Pratidhwani కి స్వాగతం. అనిశ్చితికి మారుపేరైన మార్కెట్లు మరోసారి వణికిస్తున్నాయి. కొద్ది రోజులుగా భారీ నష్టాలతో మదుపర్లను భయపెడుతున్నాయి. వరుస నష్టాల నుంచి ఒక్కరోజు కోలుకున్నాయి అనుకున్నంత లోపలే 6 లక్షల కోట్ల నష్టంతో పీడకలను మిగిల్చాయి. మరోవైపు బంగారం ధరలు కూడా సడన్ గా తగ్గుతూ షాక్లిస్తున్నాయి. అసలు కొద్ది రోజులుగా స్టాక్ మార్కెట్లో బంగారం విపణికి ఏమైంది? జోరు మీద ఉన్నాయనుకున్న స్టాక్ మార్కెట్లు రయ్యమంటూ 1,00,000 రూపాయల వైపు దూసుకుని వెళ్లిన 10 గ్రాముల పసడి ధరలు మళ్లీ ఎందుకు నేలచూపులు చూస్తున్నాయి? మార్కెట్ వర్గాలు, మదుపర్ల నుంచి సాధారణ ప్రజల వరకు అందరినీ వేధిస్తున్న ప్రశ్నలివి. మరి ఈ పరిస్థితి ఎంతకాలం? మార్కెట్లు తిరిగి కోలుకుంటాయా? అంతవరకు ఎలాంటి ప్రణాళికలతో ఉండాలి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు సుందరరామిరెడ్డి గారు, RCP Technologies MD, stock market నిపుణులు, ప్రతాప్ గారు, గోల్డ్ సిక్కా సీజీఓ, బులియన్ మార్కెట్ నిపుణులు. రైట్, ముందుగా సుందరరామిరెడ్డి గారు, ఒక్క సెషన్లోనే 6 లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైపోయింది. మధ్యలో ఒక్కరోజు విరామం తప్ప కొద్ది రోజులుగా వరుసగా భారీ నష్టాలే కనిపిస్తున్నాయి. అసలు కారణం ఏంటి?
యా, లాస్ట్ 2 మంత్స్ నుంచేసి ఎఫ్ఐఎస్ అదే పనిగా సెల్లింగ్ అండి. హిస్టరీలో మనం ఎప్పుడు చూడలేనంత సెల్లింగ్ అనమాట. ఈ లాస్ట్ మంత్లో అంటే అక్టోబర్ ఎలోను మోర్ దెన్ 1 లక్ష కోట్ల వర్త్ గల స్టాక్స్ని ఎఫ్ఐఎస్ అమ్మారు. అంటే ఈ మంత్లో ఇప్పటికే 40,000 కోట్ల వర్త్ గల స్టాక్స్ అమ్మారు. హిస్టరీ చూసుకుంటే ఒకే సంవత్సరంలో ఇలా 2.7 lakh crore అమ్మినట్టు హిస్టరీలోనే లేదండి. అందుకని కోవిడ్ అప్పుడు కూడా, డాట్ కామ్ బబుల్ అప్పుడు, అమెరికన్ రిసెషన్ అప్పుడు ఎన్నడూ లేనంత సెల్లింగ్ ఇండియాలో ఇప్పుడు ఎఫ్ఐఎస్ చేస్తున్నారు. దాంతో మార్కెట్ సెల్లింగ్ ప్రెజర్ గురయ్యి గత 45 డేస్ నుంచి కంటిన్యూస్గా పడుతుంది. ఈరోజు అదానీ న్యూస్ మళ్ళీ బయటికి రావడంతో ఇంకా దానికి ఎక్స్ట్రా మళ్ళీ ఈరోజు డ్రాప్ అయిందనమాట మార్కెట్.
ఎస్, ఓకే. అయితే ఇప్పుడు మనం ఓవరాల్గా చెప్పండి.
రీజన్స్ అంటారా? ఒకటి, యా, రీజన్స్ ఏమై ఉండొచ్చు అంటే ఒకటి, ఇండియాలో ఇన్ఫ్లేషన్ 14 నెలల హైలో ఉందండి, 6.2 ఉంది. అండ్ ఆర్బీఐ లిమిట్ చేసుకున్న దానికంటే ఎక్కువ ఉంది. రెండోది, ఎఫ్ఐఎస్ అదే పనిగా అమ్ముతున్నారు లాస్ట్ 1.5 మంత్ నుంచి. అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. వాళ్ళు ఆపేంత వరకు కూడా అది ఆగేలా కనిపించడం లేదు. అండ్ మూడోది, కార్పొరేటివ్ ఎర్నింగ్స్ అంత సాటిస్ఫాక్షన్ ఏం రాలేదండి. అంటే 5 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం కార్పొరేటివ్ వాళ్ళు ఎర్నింగ్స్ బిలో యావరేజ్ వచ్చింది, అదొక రీజను. అండ్ వరల్డ్ వైడ్గా కూడా అన్సర్టనిటీ ఎంతకంత నడుస్తూనే ఉంది. పర్టికులర్గా అమెరికాలో బాండ్ ఈల్డ్ అయితే 5% లెవెల్లో మంచి అట్రాక్టివ్ కనపడుతున్నాయండి. అందుకని డాలర్ స్ట్రాంగ్ అవటం, రూపీ ఆల్ టైమ్ లోలో కొండటం, ఎర్నింగ్స్ అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ లేకపోవటం అండ్ ఇన్ఫ్లేషన్ పెరగటం, ఇవన్నీ రీజన్స్ ఒక ఎత్తు అయి ఉండొచ్చు. బహుశా అదానీ సెగ కూడా వాళ్ళకి ముందే తెలిసి ఉండొచ్చు, 1.5 మంత్ బుకే. ఎందుకంటే మనకంటే నిన్న న్యూస్ వచ్చింది కాబట్టి మనకు తెలుసు. బట్ అక్కడ FBI enquiry చేస్తుందనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ముందే అమ్మేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ రీజన్స్ ఒకటే మార్కెట్ పడతా ఉంది.
ఓకే ప్రతాప్ గారు, స్టాక్ మార్కెట్లు ఒక్కటే కాదు, ఇటు బంగారాన్ని కూడా అదే పరిస్థితి. ఒక దశలో 1,00,000 వైపు దూసుకు వెళుతోంది అనుకున్న టైంలోని ఈ 10 గ్రాముల బంగారం ధరలు 80,000 కిందకు వచ్చేసాయి. అసలు ఎందుకు ఇలా?
యాక్చువల్గా మీకు ధరల గురించి మీరు చూడాలి అంటే కనుక యుఎస్లో ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత రోజు నుంచి, అంటే నవంబర్ 6వ తారీఖు దగ్గర నుంచి కూడా రేట్లు తగ్గడం అనేది స్టార్ట్ అయింది.
ఓకే
దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ట్రంప్ ఎలక్షన్ తర్వాత ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్, అంటే ఎలక్షన్ తర్వాత కానీ ఎలక్షన్ ముందు కానీ ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నాకు అంటే యుద్ధాలతోటి పెద్దగా నాకు ఇష్టం అయితే లేదు, సో నేను ఏదైతే ఇప్పుడు యుఎస్ ప్రస్తుతానికి అయితే ఇజ్రాయెల్ కానీ లేకపోతే అక్కడ యుక్రెయిన్ కానీ ఏదైతే సపోర్ట్ చేస్తానని చెప్పిందో దాన్ని నేను కంటిన్యూ చేయకపోవచ్చు అని చెప్పాడు. దీంతో అందరికీ కూడా ఏమైందంటే ఓకే, ఒకవేళ యుద్ధం ఆగిపోతే కనుక మళ్ళీ మన మామూలు స్థితులు వచ్చేస్తాయి కాబట్టి అని గోల్డ్ ధరల మీద, అంటే గోల్డ్ డిమాండ్ కొంచెం తగ్గించుకున్నారు అందరం. దాంతో మనకి దాని ధరల ప్రభావం కనపడింది, గోల్డ్ రేట్లు ఆటోమేటిక్గా తగ్గాయి. కాకపోతే మీరు గమనిస్తే లాస్ట్ 1 వీక్లోనూ మీకు మళ్ళీ ధరలు పుంజుకోవడం మొదలెట్టాయి. ఇవాళ రోజున మీరు గమనిస్తే కనుక అరౌండ్ 78,000-79,000 దాకా వచ్చింది మళ్ళీ ఇప్పుడు. సో ఈ ధరల ప్రభావం అనేది బేసికల్గా మనం చెప్పాలి అంటే కనుక యుఎస్ ఎలక్షన్ రిజల్ట్ ఒకటి మేజర్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకోవచ్చు.
ఓకే అయితే ప్రతాప్ గారు, ఇప్పుడు ఈ యుఎస్ది వచ్చింది కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఏమన్నాడంటే, ఇప్పుడు రష్యా భూభాగంపై అటాక్ చేయడానికి ఈ ఉక్రెయిన్కి కూడా ఒక అనుమతి ఇచ్చినట్లుగా కూడా ఒక వార్త ఉంది. అంటే నేను సపోర్ట్ చేస్తాను అన్నట్టుగా కూడా తను మాట్లాడడం జరిగింది.
అవునండి, అవును. ఇక్కడ మనం అంటే రెండు విషయాలు చూడాలండి. ఇప్పుడు ట్రంప్కి ఇంకా పవర్ రావడానికి దగ్గర దగ్గర 1.5 మంత్ టైం ఉంది.
ఎస్ ఎస్
సో ఈ 1.5 మంత్ లోపల యాక్చువల్గా బిడెన్ చెప్పింది ఏంటంటే ఓకే, రష్యాకి ఇంటర్నల్గా రష్యా డీప్ ఇన్సైడ్ రష్యా మీరు అటాక్ చేసుకోవచ్చు అని యుక్రెయిన్కి చెప్పాడు, బిడెన్ చెప్పాడు యాక్చువల్గా. సో ట్రంప్ ఏం పాలసీ డెసిషన్ తీసుకుంటాడు అన్నది it is a million dollar question. రేపు పొద్దున్న పవర్లోకి వచ్చిన తర్వాత నేను సపోర్ట్ చేస్తాను, ఇలాగే చేస్తాను అంటే మనకి ఈ ధరల మీద ఈ ప్రభావం ఇలాగే ఉంటుంది. లేదు నేను ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నాను, నేను ఎవరిని ఎటువైపు నుంచి కూడా నేను సపోర్ట్ చేయను అంటే కనుక ఆటోమేటిక్గా ధరల మీద దాని రివర్స్ ప్రభావం వచ్చి తగ్గే అవకాశం ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రంప్కి అటు నాటోతో కానీ ఇటు యూరోపియన్ యూనియన్తో కానీ సత్సంబంధాలు లేవు. సో వీళ్ళిద్దరితో ఆయనకి సత్సంబంధాలు లేవు కాబట్టి చాలామంది పొలిటికల్ అనలిస్ట్ కానీ ఇంటర్నేషనల్గా అనుకునేది ఏంటంటే ఒకసారి పవర్లోకి వచ్చిన తర్వాత ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటాడు, వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేయకపోవచ్చు అని. సో ఈ కారణం ఒకటి మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
ఓకే సుందరరాం రెడ్డి గారు, ఇప్పుడు మార్కెట్లలో ఈ అనిశ్చిత పరిస్థితులు అసలు ఎన్ని రోజులు ఉండొచ్చు? జరుగుతున్న పరిణామాల్లో మదుపర్లు అసలు ఏం గమనించుకోవాలి, ఎలా అడుగులేయాలి?
స్టాక్ మార్కెట్స్ అంటేనే వాలటాలిటీ అండి. అది మనం హిస్టారికల్ రిఫరెన్స్ కానీ చూసుకుంటే అది ఎవ్రీ ఇయర్ యావరేజ్ మీద ఒక 10 to 15% పడుతూనే ఉంటుంది. ఇప్పుడంటే మనకి ఈ యుద్ధాలని చెప్తున్నాం, ఇన్ఫ్లేషన్ చెప్తున్నాం, కార్పొరేట్ ఎర్నింగ్స్ బాగా లేవు అని చెప్తున్నాం. బట్ 2022లో కూడా మార్కెట్ 16% డౌన్ అయింది ఆ ఇయర్లో. మరి దానికి రీజన్స్ ఏం లేవు కదా. అందుకని ఎవ్రీ ఇయర్ మార్కెట్ ఒక 10 to 15% drop అవడం అనేది దాని నేచర్ అనమాట, స్టాక్ మార్కెట్ నేచరు. అందుకని ఎవరైనా సరే ఒక 10 to 15% రిస్క్ని కూడా టాలరేట్ చేయలేదు అనుకుంటే వాళ్ళకి తక్కువ రిస్క్ ఉన్న అసెట్ క్లాస్కి వెళ్ళిపోవటం బెటరు. లైక్ గోల్డ్ కావచ్చు, లేకపోతే బ్యాంక్ డిపాజిట్స్ కావచ్చు, ఇటు పోవటం బెటర్. అందుకని స్టాక్ మార్కెట్ అనేది ఒక volatility asset. Short term point of లో టూ మచ్గా 10 to 20% అటు ఇటు షేక్ అవుతూ ఉంటాయి. But long term point of లో మాత్రం మీకు మనీ బాగా వస్తున్న విషయం అర్థమవుతుంది. ఆ రెండోది, మార్కెట్ ఎంత పడ్డా సరే రికవర్ అయ్యి మళ్ళీ ఆల్ టైమ్ హైకి వెళ్ళటం అనేది మామూలు విషయం. మనం హిస్టారికల్ రిఫరెన్స్ మనం చూసామనుకోండి, ఆ 2000 అప్పుడు .com bubble market 60% drop అయిందండి. 2 ఇయర్స్ కల్లా రికవర్ అయ్యి ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోయింది. తర్వాత రీసెంట్గా వచ్చిన కోవిడ్ చూసాము, 38% డ్రాప్ అయింది కోవిడ్ అప్పుడు. మళ్ళీ విత్ ఇన్ 1 ఇయర్కే మళ్ళీ మార్కెట్ ఆల్ టైమ్ హైకి వెళ్ళింది. అంటే మార్కెట్లో ఉన్న ఇదేంటంటే షార్ట్ టర్మ్లో వాలటాలిటీ ఉంటుంది అండ్ లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఎవరైనా స్టాక్ మార్కెట్ కనుక వస్తుంటే లాంగ్ టర్మ్ టైం ఫ్రేమ్ చూసుకోండి. మీ ఇన్వెస్ట్మెంట్ గోల్స్కి ఈ స్టాక్ మార్కెట్లో అసెట్స్ ఎలా యూజ్ అవుతాయో ప్లాన్ చేసుకొని రావటం బెటర్ అనమాట. ఎంతకంత నాలెడ్జ్ లేకుండా స్టాక్ మార్కెట్లో డైరెక్ట్గా అడుగు పెడితే వాళ్ళకి కొంచెం భయంగానే ఉంటుందండి. బట్ లాంగ్ టర్మ్ ప్లేయర్స్కి తెలుసు కాబట్టి మార్కెట్లో వాలటాలిటీ, దానికి అనుగుణంగా వాళ్ళు ప్లాన్ చేసుకుని ఎంటర్ అవుతారు.
అయితే సుందరరామరెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఎంటర్ అవుతున్నారో, ఇప్పుడు ఇవాళ సిచ్యువేషన్ చూసుకుంటే అదానీ గ్రూప్ షేర్స్ అనేవి ఇవాళ చాలా డౌన్ అయిపోయి ఉన్నాయి. సో ఈ సిచ్యువేషన్ అనేది ఇవాళ ఏదైతే 6 లక్షల కోట్ల మదుపర్ల సంపద ఏదైతే ఆవిరైందో అది కూడా ఒక రీజన్గా ఉంది. ఈ టైంలో అసలు ఈ సిచ్యువేషన్ ఎన్ని రోజులు ఉంటుంది, కొత్త వాళ్ళు అనేది ఎట్లా అడుగులు వేయాలి?
Right, so current market status మనం చూస్తే కనుక యూజువల్గా నిఫ్టీ ఎప్పుడైనా 20% చొప్పున ప్రయాణం ఇస్తే నెక్స్ట్ 1 ఇయర్ ఏమి ఇవ్వదండి. లాస్ట్ ఇయర్ 24% దాకా ఇచ్చింది రిటర్న్స్, అంటే ఈ సంవత్సరం ఏమి ఇవ్వకూడదు. బట్ లక్కీగా ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ 18% దాకా ఇచ్చింది. ఇప్పుడు ఆ 18లో నుంచి ఒక 10-11% డ్రాప్ అయ్యి లాస్ట్కి ఇప్పుడు 87% మిగిలింది అనమాట. ఇంకొక 5% కనుక డ్రాప్ అయితే మార్కెట్ స్టెబిలిటీ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో యూజువల్గా మనం నిఫ్టీలో ఇన్వెస్ట్ చేస్తుంటే కనుక యావరేజ్ ఎక్స్పెక్టేషన్ 13% ప్రయాణం అనమాట. అంతకంటే ఎక్కువ వచ్చినా మార్కెట్ స్లోగా ఉంటుంది లేదా డౌన్ అవుతుంది. అంటే తక్కువ వస్తేనేమో మార్కెట్ ర్యాపిడ్గా వస్తూ ఉంటాయి. అందుకని యావరేజ్ ఎక్స్పెక్టేషన్ మన స్టాక్ మార్కెట్లో ఒక 12 to 15% పెట్టుకునే ఉద్దేశం అనుకుంటే మార్కెట్లో రావచ్చు. రెండోది, మీరు హిస్టారికల్ రిఫరెన్స్ బాగా చూడండి. ఇలాంటి సినారియో హిస్టారికల్గా ఎప్పుడైనా వచ్చి ఉంటే మార్కెట్ ఎలా రియాక్ట్ అయింది, ఎంత టైం పట్టింది రికవరీకి, ఎంత మళ్ళీ పెరుగుతుంది అనేది మనకు ఐడియా వస్తుంది. యూజువల్గా మార్కెట్లో ఇలాంటి వాలటాలిటీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే 10 to 15% drop అయిన తర్వాత అక్కడ స్టెప్ తీసుకుని రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఒక 10 ఇయర్స్ డేటా కనుక మనం చూసుకుంటే ఒక 5 సంవత్సరాలు బుల్ మార్కెట్ ఉంటుంది, ఒక 3 ఇయర్స్ సైడ్ మార్కెట్లో ఉంటాయి, ఒక 2 ఇయర్స్ మాత్రం బేర్ మార్కెట్లో ఉంటాయి. అంటే డెకేడ్కి వరస్ట్గా మార్కెట్ డ్రాప్ అయ్యేది కేవలం 1 లేదా 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది.
ఆ టైంలో మాత్రం అది 30 to 50% drop అయ్యే ఛాన్స్ ఉంది. ఎకానమీ చాలా బాగుంది కాబట్టి ఈ విషయాలు టెంపరీగా పడుతుంది కాబట్టి మేబీ ఆల్రెడీ నిఫ్టీ 10% పడింది కాబట్టి ఇంకొక 5% దాకా డౌన్ సైడ్ రిస్క్ ఉంటుంది. ఏదన్నా కానీ మీరు mutual funds, ETFs, index funds లాంటి ఇన్వెస్ట్ చేస్తే అయితే తక్కువ రిస్క్ ఉంటుందండి. ఇండివిజువల్ స్టాక్స్ జోలిపోతే మాత్రం ఇవాళ అదానీలో సడన్గా న్యూస్ వచ్చి ఎలా డ్రాప్ అయిందో అలా పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఎస్,
ఈరోజు అదానీ పడింది, 2 days back Mahanagar gas అలాంటివి పడ్డాయి, అంతకు ముందు రోజు ఎర్నింగ్స్ బాగాలేదని కొన్ని స్టాక్స్ డ్రాప్ అవుతుంటాయి. ఏదో ఒక రీజన్ తోటి స్టాక్స్ డ్రాప్ అవటం అనేది వెరీ షార్ట్ టర్మ్లో 20-30% అనేది మామూలు విషయం అండి. యాక్చువల్గా ఇప్పుడు ఇండెక్స్ చూస్తే కేవలం పడింది 10% అండి, బట్ ఇండివిజువల్ స్టాక్స్ అయితే 30 to 50% drop అయినాయి ఎంటైర్ మార్కెట్లో. రిలయన్స్ లాంటి నెంబర్ 1 స్టాక్ కూడా ఆల్మోస్ట్ 22% డ్రాప్ అయిందంటే మీకు ఆ సివియారిటీ ఏంటో అర్థమై ఉంటుంది. కాబట్టి స్టాక్స్ కొంచెం రిస్కీ, రిస్క్ టాలరెన్స్ ఉన్నోళ్ళు మాత్రమే డైరెక్ట్ స్టాక్స్లో పెట్టాలి. రిస్క్ టాలరెన్స్ లేకపోతే mutual funds, ETFs, index funds పెట్టడం ద్వారా లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే. ప్రతాప్ గారు, ఇప్పుడు బంగారం విషయంలో చూస్తే బంగారం విపణిలో కూడా ఇదే ప్రశ్న వినిపిస్తోంది. ధరలు ఇంకా తగ్గుతాయా, తిరిగి పెరుగుతాయా, అసలు కొనాలా అమ్మాలా, లేదంటే ఇంకా వెయిట్ చేయాలా, అసలు ఏం చేయాలంటారు?
ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అంటే ఇప్పుడున్న ఈ జియో పొలిటికల్ సిచ్యువేషన్లో చెప్పడం కొంచెం కష్టమేనండి. అయితే డేటా మీరు ఇప్పుడు ట్రెండ్ చూసుకుంటే కనుక యాక్చువల్గా నవంబర్ 1వ తారీఖు నుంచి నవంబర్ 30వ తారీఖు దాకా ట్రెండ్ చూసుకుంటే కొంచెం నెగిటివ్ ట్రెండ్ కనపడుతుంది. కానీ ఉన్న అనాలిసిస్ ప్రకారము బహుశా డిసెంబర్ 31కి వచ్చేటప్పటికి per gram dollar will be 86 rupees, I mean 86 వరకు రావచ్చు అనుకుంటున్నాము. సో దీని ప్రకారం చూస్తే కనుక మనము రాబోయే 1.5 ఇయర్ లోపల ధరలు కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. కాకపోతే మనం ఇంతకుముందే చెప్పినట్టు ఈ జియోపొలిటికల్ సిచ్యువేషన్స్, యుద్ధ వాతావరణాలు, అంతర్జాతీయ ప్రభావం ఎలా చూపిస్తాయనేది మనం ఇదమిద్దంగా చెప్పలేమండి. ఇప్పుడు ఇవాళ రోజున మనం మొన్న గమనిస్తే కనుక మీరు ఇంతకుముందే చెప్పినట్టు ఒకప్పుడు 1,00,000 రూపాయల దాకా వెళ్ళిపోతుంది అనుకున్న బంగారం సడన్గా 76,000 దాకా వచ్చేసింది.
ఎస్
మళ్ళీ ఇవాళ రోజున మీరు గమనిస్తే దగ్గర దగ్గర 78,000 79,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఈ ఉన్న పరిణామాల్లో ఏంటంటే మనం కరెక్ట్గా ఇది తగ్గుతుందా పెరుగుతుందా అంటే it depends on multiple factors కాబట్టి తగ్గచ్చు పెరగచ్చు, ఏది మనం కరెక్ట్గా చెప్పలేము. కానీ ట్రెండ్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇది పెరిగేదే కానీ తగ్గేది అయితే కాదు. ఇంకా మీరు అడిగిన రెండో ప్రశ్న కొనుక్కోమంటారా వద్దా అంటే నేను ఎప్పుడూ అందరికీ అడ్వైస్ చేస్తాను, బంగారం మీద భూమి మీద పెట్టుబడి ఎక్కడికి పోదు.
ఎస్,
సో అవకాశం ఉన్నంత వరకు ముందుగా ఏంటంటే చిన్న చిన్న మొత్తాల్లో కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఒక మంచి అవకాశం. మొన్న పోయిన వారంలో కొనుక్కునే వాళ్ళందరూ కూడా చాలా సంతోషించుంటారు నాకు తెలుసు, ఎందుకంటే ఇవాళ రోజున మళ్ళీ రేట్లు పెరుగుతున్నాయి. కాబట్టి ఎవరన్నా కొనాలి అనుకుంటే కనుక this is the right time అండి, కొనుక్కోవచ్చు.
ఓకే, రైట్ అండి. ఓకే, సుందరం రెడ్డి గారు, ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రతి నెల దాదాపు 40 లక్షల డిమాట్ ఖాతాలు ప్రారంభమైనట్లు గణాంకాలు చెప్తున్నాయి. వాళ్ళు ఈ హెచ్చు తగ్గులను ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఏది సురక్షిత మార్గం?
అది మంచిదండి. దేశం లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో ఎక్కువ డిమాట్లు ఓపెన్ అయ్యే కొద్దీ సేవింగ్ హ్యాబిట్స్ ఎక్కువ అవుతుంటాయండి. తద్వారా ఇండియన్ ఎకానమీలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసే ఛాన్స్ దొరికింది అనమాట. మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే బిఫోర్ కోవిడ్ అప్పుడు స్టాక్ మార్కెట్ ఒకటండి, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఇంకొకటి అనమాట. కోవిడ్ చాలా జీవితాల్లో మార్పులు తెచ్చిందండి. అది జాబ్ విషయంలో కాదు, ఆ సూత్రాల్లో కూడా అవి చాలా మార్పులు చేర్పులు చేసిందనమాట. సో పబ్లిక్ అర్థమైపోయింది ఒక ఇన్కమ్ తోటి బతకడం చాలా కష్టం అని. ఇన్ఫ్లేషన్ 6.2 ఉన్న ఈ రోజుల్లో బ్యాంకులో పెడితే నీకు 7% వస్తుంటే రియల్ రిటర్న్ ఈవెన్ 1% కూడా లేనప్పుడు, అందులో మీరు 30% ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నప్పుడు ఇంకేం మిగలదండి. అలాంటప్పుడు మరి ఎక్కడ మన డబ్బులు సురక్షితంగా ఉంటాయి, ఎక్కడ మనకి ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి అంటే షార్ట్ టర్మ్లో ఎక్కువ వాలటిలిటీ ఉన్న లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో మాత్రం స్టాక్ మార్కెట్ అనమాట. మార్కెట్లో షార్ట్ టర్మ్ ఎంత వాలటిలిటీ ఉన్నా సరే ఈ సంవత్సరం ఇప్పటికీ ఇంకా 7% మనం ప్రాఫిట్లో ఉన్నాం నిఫ్టీలో, అది గమనించాలి. అందుకని షార్ట్ టర్మ్లో వాలటిలిటీ ఉండొచ్చు కానీ బట్ లాంగ్ టర్మ్లో స్టాక్ మార్కెట్ ఇది one of the good asset class అండి వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు. అందుకని ఎక్కువ ఈక్విటీ కల్చర్ వచ్చే కొద్దీ ఎక్కువ సేవింగ్ హ్యాబిట్స్ డెవలప్ అవుతుంటే తద్వారా లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేసుకోవచ్చు. లైక్ రిటైర్మెంట్ కావచ్చు, అంటే కిడ్స్ కావచ్చు, కిడ్స్ మ్యారేజ్ కావచ్చు, ఒక హౌస్ కొనడానికి కావచ్చు, ఏదైనా సరే ఒక ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవడానికి ఈ స్టాక్ మార్కెట్ ఎంట్రీ అనేది ఒక వెహికల్ యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం ద్వారా స్టాక్ మార్కెట్లో దేశంలో ఎక్కువ మనీ కంపెనీలకు మూవ్ అయ్యి ఎక్కువ ప్రొడక్టివిటీ తీసుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది మంచిదనమాట. యాక్చువల్గా ఎఫ్ఐఎస్ ఇంత హెవీ సెల్లింగ్లో ఇంత తక్కువ మార్కెట్ పట్టడం అనేది అందరినీ సర్ప్రైజ్ చేస్తుందండి. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరం 2.7 ల్యాక్స్ క్రోర్కి ఎఫ్ఐఎస్ అమ్మినా అంటే ప్రమోటర్లు 1.3 ల్యాక్ క్రోర్కి అమ్మినా సరే మార్కెట్ జస్ట్ పడింది 10%. అంటే ఎంత హ్యూజ్ మనీ రిటైలర్ దగ్గర నుంచి మ్యూచువల్ ఫండ్స్ నుంచి స్టాక్ మార్కెట్లోకి వచ్చిందో మీరు ఊహించుకోవచ్చు. ఇలా ఈ టెంపరీగా ఈ మనీ వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో ఈక్విటీ కల్చర్ పెరిగి సేవింగ్ హ్యాబిట్స్ డెవలప్ అయ్యి లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. డెఫినెట్గా ఇది మంచి పరిణామం అండి. అండ్ కాకపోతే షార్ట్ టర్మ్లో ఈ అప్ అండ్ డౌన్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి.
ఓకే ప్రతాప్ గారు, దేశీయంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు, అసలు బంగారం ధరల్ని ప్రభావితం చేసే అంశాలేంటి? ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ఏం గమనిస్తూ ఉండాలి?
అంటే మీరు గమనిస్తే కనుక చాలా మటుకు డాలర్ ఫ్లక్చుయేషన్స్ లేదు డాలర్ ఎక్స్చేంజ్ రేటు ఒక ప్రభావం చూపిస్తుందండి. రెండోది వచ్చేసి ఫెడ్ పాలసీలు, యూఎస్ ఫెడ్ పాలసీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఇంట్రెస్ట్ రేట్ పెంచుతారా తగ్గుతారా, ఈ రెండింటి మీద చాలా మటుకు మార్కెట్ ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే గోల్డ్ ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్గా పరిణామం చెందిందో, ఇంతకుముందు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్గా ఎక్కువ చూసేవాళ్ళు కాదు, సేవింగ్స్ కింద చూసుకునేవాళ్ళు. ఇప్పుడు గోల్డ్ని చాలా మటుకు చాలామంది ట్రేడ్ చేస్తున్నారు. సో ట్రేడర్ బేసిక్గా ఆలోచించేది ఏంటంటే నేను ఎక్కడ పెడితే నాకు ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయని. ఎప్పుడైతే యూఎస్ మార్కెట్లో ఫెడ్ పాలసీలో నేను రేటు పెంచాలి అని వారు నిర్ణయం తీసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా పెట్టుబడులు అక్కడికి మరలిపోతాయి. ఎప్పుడైతే వాళ్ళు రేటు తగ్గిస్తా ఉన్నారో ఆటోమేటిక్గా పెట్టుబడులు మళ్ళీ గోల్డ్ మీద, ఎందుకంటే అది సేఫ్ ఎవెన్యూ అనుకుంటారు కాబట్టి దాని మీదకి వచ్చేస్తుంది. ఇది ఒక one of the important factors అండి. రెండోది వచ్చేసి అంటే బేసిక్ ఎకనామిక్స్ మీరు చూస్తే కనుక డిమాండ్ అండ్ సప్లై పొజిషన్. ఇప్పుడు మీకు మైనింగ్ అన్నది 2019 రికార్డుల ప్రకారం మన దగ్గర ఉన్న ప్రకారం ఆల్మోస్ట్ మనకి ఒక 54,500 55,000 టన్నుల బంగారం మైనింగ్ మనకు అవైలబిలిటీ ఉంది. 19 తర్వాత ఇప్పటిదాకా కొత్తగా మైన్స్ ఐడెంటిఫై చేసింది లేదు. సో ఈ ఏదైతే రిజర్వ్స్ మన దగ్గర ఉన్నాయో ఇవి దగ్గర దగ్గర 2030 వరకు కూడా మనకి మన డిమాండ్ని మీట్ అవుతాయని చెప్పి ఒక అంచనా ఉంది. ఈ తర్వాత ఇప్పుడు ఈ లోపల మళ్ళీ మైన్స్ ఐడెంటిఫై చేస్తారా లేకపోతే మైనింగ్ కాస్ట్ పెరుగుతుందా అంటే చాలా పెద్ద పెద్ద మైనింగ్ కంపెనీస్ ప్రస్తుతానికి కొత్త మైన్స్ ఎక్స్ప్లోర్ చేయడం అని ఆపేశాయి. ఇండియాలో కూడా మీరు గమనిస్తే కనుక కొత్తగా మైన్స్ మనం ఐడెంటిఫై చేసినవి ఏమీ లేదు. ఇదే మనకి గ్లోబల్గా కూడా జరిగింది. ఎందుకు మైన్స్ ఐడెంటిఫై చేయట్లేదు అంటే కనుక కాస్ట్ పెరిగింది. ఇప్పుడున్న అవేర్నెస్లో మీరు గమనిస్తే కనుక అందరికీ కూడా ESG norms అని ఒకటి వచ్చాయి. దాంతో షేర్ హోల్డర్స్ కానీ లేకపోతే కంపెనీలో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ అందరూ ఏమంటున్నారంటే పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు మైనింగ్ చేయండి అని చెప్తున్నారు. ఈ విధంగా మైనింగ్ చేయాలి అంటే కాస్ట్ చాలా పెరుగుతుంది. సో కాస్ట్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా దాని ప్రభావం ధరల మీద పడుతుంది, ధరలు పెరిగే అవకాశం ఉంది. సో ఉన్నంతలో ప్రస్తుతానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్న మైన్స్నే బాగా అయినంత వరకు ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. సో ఇది ఒక ముఖ్యమైన పరిణామంగా మన రాబోయే 1.5-2 ఇయర్స్లో ఇది ఒక మేజర్ పరిణామం కింద మనం చూడొచ్చు, ఏదైతే మనకి ధరల మీద ప్రభావం పడుతుందో. ఇంకా మూడోది వచ్చేసి ఈ చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్, లోకల్ మార్కెట్ డిమాండ్స్ ఇలాంటివి కూడా మనకి కొంతవరకు చూపిస్తాయి. కానీ బేసిక్గా మనం చూస్తే కనుక ట్రేడింగ్లో ఎప్పుడైతే మనకి బంగారం అన్నది వచ్చిందో అప్పటి నుంచి కూడా మీకు ఫ్లక్చుయేషన్స్, వోలటాలిటీ బాగా పెరిగింది. ఇంకా రీసెంట్గా మనం గమనిస్తే చైనా కూడా మన అక్టోబర్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, మన రాబోయే 6 మంత్స్లో మేము ఇంకా గోల్డ్ ఇంపోర్ట్స్ ఆపేస్తాము అని. సో ఇలాంటి మేజర్ కంట్రీస్ నుంచి తీసుకునే పాలసీ డెసిషన్స్ ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా వాటి ప్రభావం మనకి ధరల మీద ఖచ్చితంగా కనబడుతుంది.
ఓకే సుందరరామరెడ్డి గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో పసిడి, ఈక్విటీల్లో ఏది సరైన పెట్టుబడి ఎంపిక అనుకోవచ్చు? దీర్ఘకాలిక అవసరాలు కావచ్చు, లేదంటే స్వల్పకాలిక పెట్టుబడుల కోసం చూసే వారి అడుగులు ఎలా ఉంటే మేలు?
డెఫినెట్గా ఈక్విటీ బెస్ట్ చాయిస్ అండి. ఎందుకంటే తక్కువ రేటుకే స్టాక్స్ దొరుకుతున్నప్పుడు ఇన్వెస్ట్ చేయడం బెటర్ అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఈ వాలటైలిటీ అనేది మనం పాజిటివ్గా చూసామనుకోండి, ఇప్పుడు మార్కెట్లో వాలటైలిటీ ఉంది కదా అని చెప్పేసి జొమాటో నుంచి ఎవరు ఆర్డర్ లేకుండా మానేయట్లేదు కదా, అలాగే టైటాన్కి వెళ్ళి ఎవరు గోల్డ్ కొనకుండా ఆపటం కదా, అంటే పీవీఆర్కి వెళ్ళి ఎవరు సినిమాలు చూడటం మానేయట్లేదు కదా. ఇప్పుడు ఈ పీవీఆర్ కావచ్చు, ఈ టైటాన్ కావచ్చు, లేదా జొమాటో కావచ్చు, తక్కువ రేటుకి స్టాక్స్ దొరుకుతున్నాయి అనుకోండి, ఆ టైంలో కొనటం ద్వారా లాంగ్ టర్మ్లో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. కాబట్టి పట్టాన్ని ఒక నెగిటివ్గా చూడటం మానేసి పట్టాన్ని ఒక అవకాశంలాగా చూసుకుంటే మీ దగ్గర కనుక డిస్పోజబుల్ అమౌంట్ కనుక్కుంటే ఇంకొంచెం ఎక్కువ ఈక్విటీలో అలొకేట్ చేయడం ద్వారా డెఫినెట్గా మళ్ళీ 6 నెలలు 1 ఇయర్లో మార్కెట్ ఆల్ టైమ్కి వెళ్ళిద్ది. మళ్ళీ అప్పుడు కావాలంటే ఆ అమౌంట్ అమ్మేసుకొని వేరే అసెట్లో మూవ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వాలటైలిటీని ఒక ఎనిమిలా చూసే బదులు ఒక ఆపర్చునిటీలా చూసుకొని మనకు నచ్చిన మంచి క్వాలిటీ ఉన్న స్టాక్స్లో పెట్టడం ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఈ న్యూస్ అనేది అన్ని కంపెనీలకి ఒకేలాగా ఎఫెక్ట్ చూపించదు. ఇప్పుడు జొమాటోలో అంటే ఉంటే ఈ న్యూస్కి జొమాటో సంబంధం ఏంటి, టైటాన్కి దీనికి సంబంధం ఏంటి, అవి ఉండదు అన్నీ డైరెక్ట్గా. అందుకని టెంపరీగా ఏదైనా మార్కెట్ గ్లోబల్ ఈవెంట్ వల్ల కావచ్చు, ఏదైనా పొలిటికల్ రీజన్ వల్ల కావచ్చు, ఏదైనా బ్యాడ్ న్యూస్ ఎఫ్ఐఎస్ అమ్మటం వల్ల కావచ్చు, వీటి వల్ల టెంపరీగా ఏదైనా మంచి క్వాలిటీ స్టాక్స్ కనుక పడితే అది ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం రైట్ టైం అనమాట.
ఎస్.
కాబట్టి ఈ టైంలో ఎక్కువ మనీ మార్కెట్లకి అలొకేట్ చేసేసి అండ్ లాంగ్ టర్మ్లో మళ్ళీ 1 ఇయర్కో 2 ఇయర్స్కో ఆల్ టైమ్ హైకి వెళ్ళినప్పుడు మీరు కావాలంటే విత్డ్రాల్ చేసుకోవటం బెటర్ ఆప్షన్. కాబట్టి షార్ట్ టర్మ్లో అయినా లాంగ్ టర్మ్లో అయినా సరే మార్కెట్లో మనం దాన్ని ఎన్కాష్ చేసుకోవటం వల్ల అది లాంగ్ టర్మ్లో నీకు బెనిఫిట్ జరుగుతుంది.
అయితే సుందరరామరెడ్డి గారు ఇంతకు ముందు మాట్లాడినట్టుగా హిస్టారికల్ రిఫరెన్సెస్ 10 ఇయర్స్లో ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా?
యా, డెఫినెట్గా అంటే మన నెంబర్ ఆఫ్ టైమ్ చూస్తాము, ఎవ్రీ ఇయర్ 10 to 15% పట్టడం అనేది నార్మల్. హ్యూమన్ మెమరీ ఏంటంటే వెరీ షార్ట్ టర్మ్లో అన్నీ మర్చిపోతుంటాం మనం. లైక్ లాస్ట్ ఇయర్ ఏం జరిగింది మర్చిపోతాం. లాస్ట్ ఇయర్ కూడా 6% డ్రాప్ అయిందండి మార్కెట్. అంటే 2022లో కూడా మార్కెట్ 15% డ్రాప్ అయిందండి, అది మర్చిపోతాం మనం. అంటే ఎవ్రీ ఇయర్ మనం హిస్టరీ చూసుకుంటే కనుక 10 to 15% without any reasons పడుతూనే ఉంటాయి మార్కెట్లో, అది మామూలు విషయం అది. బట్ డెకెట్కి ఒకసారి మాత్రమే ఒక 50 to 60% దాకా డ్రాప్ అవుద్ది. లాస్ట్ టైం మనం చూసింది ఎప్పుడంటే 2000లో చూసాం .com bubble, అది ఆల్మోస్ట్ 55% పడింది. బట్ అదే టైంలో 2 ఇయర్స్ కల్లా రికవరీ ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోయింది.
ఓకే
తర్వాత 2008లో అమెరికన్ రిసెషన్ వచ్చింది, 58% డ్రాప్ అయింది, 2 ఇయర్స్ కల్లా రికవర్ అయింది. తర్వాత రీసెంట్గా కోవిడ్ అప్పుడు 38% డ్రాప్ అయింది, 1 ఇయర్కే రికవర్ అయింది. ఇప్పుడు కూడా ఏమవుద్ది అంటే ఇంకొక 5% 10% పడ్డా సరే within the maximum 2 years and short టర్మ్లో అంటే 1 ఇయర్కి రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది.
ఓకే
కాబట్టి ఇప్పుడు తక్కువ రేట్ల దగ్గర మంచి మంచి క్వాలిటీ స్టాక్స్ దొరుకుతున్నాయి కాబట్టి మనం వాటిని బై చేసుకొని 1 year 1.5 year wait చేయడం ద్వారా మళ్ళీ మార్కెట్ ఆల్ టైంకి వస్తుంది కాబట్టి ఆ టైంలో అమ్మేసుకోవటం ద్వారా దీన్ని మనం బెనిఫిట్ తీసుకోవచ్చు అనమాట. అందుకని మార్కెట్ డ్రాప్ అయ్యే కొద్దీ మనకి రిస్క్ తగ్గుతుంది, రివార్డు పెరుగుతుంది. కాబట్టి మనం ఎస్ఐపీలు ఏమీ ఆపకుండా కంటిన్యూ చేయడం బెటర్.
ఓకే. ప్రతాప్ గారు, మీ అభిప్రాయంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బంగారాన్నే సాధనంగా ఎంచుకుంటే ఏది తెలివైన పెట్టుబడి అవుతుంది? ఇందులో ఏ ఏ మార్గాలు ఉన్నాయి? ఎవరికి ఏది ఉత్తమం? అంటే ఈ మధ్య తరచూ భారీ నష్టాలు నమోదవుతున్నాయి.
అంటే తెలివైన పెట్టుబడి అన్నదానికైతే నేను నిర్వచనం చెప్పలేను కానివ్వండి, ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు పెట్టుబడి పెట్టినది మాత్రం బోల్డ్ మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది డిజిటల్ గోల్డ్ మీద ఎంఫసైజ్ చేస్తున్నారు. ఈవెన్ గవర్నమెంట్ కూడా డిజిటల్ గోల్డ్ని బాగా ఎంకరేజ్ చేస్తుంది. సో సావరిన్ గోల్డ్ బాండ్స్ కొనుక్కోవచ్చు. దాని మీద మీకు RBI already 2.5% interest కూడా అడిషనల్గా పే చేస్తుంది. ఒక 5 years lock in అయ్యి ఉంటుంది. సో మీకు సెక్యూరిటీ ఇష్యూస్ ఉండవు. మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కోవచ్చు, గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కొనుక్కోవచ్చు. లేదు ఎవరైనా ఫిజికల్గా గోల్డ్ కొని నేను పెట్టుకోవాలి అనుకుంటే కనుక 24 క్యారెట్ గోల్డ్ కాయిన్స్ కానీ బార్స్ కానీ వాళ్ళకున్న అవకాశాన్ని బట్టి కొనుక్కొని వాళ్ళు దాచుకోవచ్చు. లేకపోతే ఇవన్నీ కాదు అనుకుంటే కనుక చాలా పెద్ద పెద్ద కంపెనీలు, చాలా చిన్న కంపెనీలు కూడా మంత్లీ సేవింగ్ ప్లాన్స్ అని కొన్ని స్టార్ట్ చేశాయి. కొంతమంది 10 రూపాయల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నారు. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ మీరు దాచుకోండి, ఒక 10 నెలలు 11 నెలల తర్వాత మీకు దాన్ని తిరిగి ఇస్తాము అని కొంతమంది చెప్తున్నారు. అంటే అదే నేను చెప్పింది మీకంటే ఒక పెట్టుబడి అన్నది వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ రిస్క్ కెపాసిటీని బట్టి వాళ్ళు చేయొచ్చండి. ఇప్పుడు ఇలాగ స్కీమ్స్లో ఉంటే కొంచెం రిస్క్ ఉంటుంది అనుకునే వాళ్ళు సావరెన్ గోల్డ్ బాండ్స్లో వస్తే అవి పెట్టుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. లేదు బంగారం నా చేతిలో ఉండాలి, నా దగ్గర ఉంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరే ఉంటుంది అనుకునే వాళ్ళు వాళ్ళ బడ్జెట్ ఒకవేళ అలౌ చేస్తే కనుక వాళ్ళు కాయిన్స్ కానీ లేకపోతే బార్స్ కానీ కొనుక్కొని వాళ్ళు పెట్టుకోవచ్చు. అంటే మనకి అవకాశాలు ఈ రోజుల్లో గోల్డ్ మీద పెట్టుబడి పెట్టడానికి ఫిజికల్గానే కాదు డిజిటల్గా కూడా చాలా అవెన్యూస్ ఉన్నాయి. సో దాంట్లో దేనిలో అయినా సరే వాళ్ళు ఏది ఇష్టంగా అనిపిస్తే దాంట్లో వాళ్ళు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అయితే ప్రతి దానిలోనూ ఎంతో కొంత రిస్క్ అనేది అయితే ఉంటుంది కాబట్టి ఆ రిస్క్ని బేస్ చేసుకునే వాళ్ళు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అన్న నిర్ణయం వాళ్ళు తీసుకోవచ్చు.
అంటే ప్రతాప్ గారి, పెట్టుబడి పెట్టలే దాంట్లో జనరల్గా ఏ అంశాలను బేసిక్గా తీసుకోవాలంటే బ్రీఫ్గా చెప్పండి సార్.
అంటే రిస్క్ అండి ఫస్ట్. ఇప్పుడు మీరు ఫిజికల్గా గోల్డ్ మీ దగ్గర పెట్టుకున్నారు అంటే ఎవరైనా మన ఇంటికి రావచ్చు, దొంగతనం చేయొచ్చు, రిస్క్ పారామీటర్స్ ఉంటాయి. సో డిజిటల్గా గోల్డ్ ఉంది అంటే సేఫ్. కాబట్టి first and foremost parameter risk అండి. మన దగ్గర ఫిజికల్గా గోల్డ్ ఉంటే మనకి ఏదైతే ఆ భయం అవి ఉంటాయో అవి డిజిటల్ గోల్డ్లో ఉండవు. రెండోది వచ్చేసి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మన సాటిస్ఫాక్షన్ లెవెల్. నా డిజిటల్ గోల్డ్లో నాకు సాటిస్ఫాక్షన్ లేదు అనుకుంటే నేను ఫిజికల్ గోల్డ్ దగ్గర పెట్టుకుంటే నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని, లేకపోతే ఆ నష్టం నాకే వస్తుంది. సో బేసిక్గా రిస్కే ఇంపార్టెంట్.
ఓకే అండి, రైట్ అండి, ధన్యవాదాలండి సుందరరామరెడ్డి గారు, ప్రతాప్ గారు. ఇది ఇవాళ Pratidhwani.